ఫీలింగ్స్ పెరుగుతాయి,
అంటే ఈ లోపల వీళ్ళు తీసుకునే నిర్ణయాలను బట్టే కదా ఆ వ్యతిరేకత తగ్గాలన్నా పెరగాలన్నా.
పరిష్కరించలేరు, అది ఎవ్వడు పరిష్కరించలేడండి, అది ఇంపాసిబుల్.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళకి అపారమైన రెస్పెక్ట్ ఇచ్చి తీసుకొచ్చి కూర్చోబెట్టుకుని పనిచేశారు అనుకోండి, తెలుగుదేశం వాళ్ళు అసంతృప్తి ఫీల్ అవుతారు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడరు మేము ఎంతకాలం పార్టీలో కొట్టుకుంటే జనసేన వాడికి పనిచేసి పెడతా నాకు ఇవ్వ అంటాడు.
హ్మ్. ఆల్రెడీ ఇప్పుడు అసంతృప్తి ఉంది.
అదే అనేది ఎవడి లెక్క వాడికి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ రేపు పొద్దున మీకు ఇంకో పెద్ద సమస్య రాబోతుంది. ఇప్పుడు ఇచ్చిన సీట్ల కంటే ఎక్కువే అడుగుతారు కానీ తగ్గించుకుంటాడా?
ఖచ్చితంగా. అందులో సీట్లు కూడా పెరుగుతాయిగా ఇప్పుడు. 225 అయితే.
పెరిగిన దాంట్లో కూడా ఈ ప్రపోర్షనేట్ కాదు, ప్రపోర్షనేట్ పెంచమని అడుగుతారు.
హ్మ్. పెంచుతారు ఖచ్చితంగా.
అప్పుడు తగ్గించుకోవాలి తెలుగుదేశం.
హ్మ్.
ఈవెన్ ఎమ్మెల్సీలో తగ్గించుకుందా, కొన్ని రాజ్యసభ తగ్గించుకుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తెలుగుదేశం త్యాగాలు చెయ్యక తప్పదు, కూటమిని నిలబెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అది వీళ్ళని సాటిస్ఫై చెయ్యదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బీజేపీకి ప్రాబ్లం లేదు, ఎందుకు వాళ్ళు జీరోతో ఆలోచించారు, మనం ఏం లేదు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి 8 ఎమ్మెల్యేలు వచ్చినాయి, 3 ఎంపీలు వచ్చినాయి, ఎమ్మెల్సీ ఒకటి వచ్చింది, ఓ రాజ్యసభ వచ్చింది, ఇవన్నీ గిఫ్టే.
అవును. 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 అంతే. హ్మ్.
కాకపోతే దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారా లేదా అన్నది చర్చ.
హ్మ్. కాపోతే ఆళ్ళు సాటిస్ఫై అయిపోయారు అంతటితో.
సాటిస్ఫైడ్, వాళ్ళకి ప్రాబ్లం లేదు, ఎక్కువ ఎక్స్పెక్టేషన్ కూడా లేదు.
హ్మ్. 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 హ్మ్.
అదే వీళ్ళకి వచ్చేటప్పటికి ఎక్స్పెక్టేషన్ ఫస్ట్ నుంచి నేనే సీఎం అనే స్టేజ్ నుంచి అసలు గ్రౌండ్ లెవెల్లో మనమే నడిపించేది అనే స్టేజ్ తెచ్చారు.
హ్మ్. అంటే వీళ్ళకి సాక్రిఫైస్ చేస్తున్నాం అనే ఫీలింగు, వాళ్ళకేమో మీరన్నట్టు త్యాగం చేస్తున్నాం అనే ఫీలింగు. ఆ 2 సర్దుబాటు చేయాలంటే నాకు తెలిసి ఇప్పట్లో అవ్వదేమో.
వ్యక్తిగతంగా సాధ్యంగా అది ఇంకా ఫ్లేరప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను జాబ్ చేశాను.
హ్మ్.